Hello all of you, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటి అని అంటే, మన కోసం ఎవరో వచ్చి ఏదో చేస్తారు అనుకోవడం అయితే మన భ్రమ అండి. ఆ టాపిక్ గురించి అయితే ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాము. మనకి ఏదైనా ఒక కష్టం వచ్చినప్పుడు వెంటనే ఎవరైనా వచ్చి ఆ కష్టం ఏదైతే మనం ఇప్పుడు ఫేస్ చేస్తున్నామో దాని నుంచి బయటేసేస్తే బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది. ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు కూడా ఎవరైనా ఈ సమస్యను సాల్వ్ చేసేస్తే బాగుండు అనిపిస్తూ ఉంటుంది. కామన్గా మనం ఎదురు చూస్తాం కూడా, ఎవరైనా దీన్ని సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తారేమో, మన అనుకున్న మనుషులు ఎవరైనా సాల్వ్ చేస్తారేమో అని చెప్పి మన సమస్యని లేదా మన కష్టాన్ని మన అనుకున్న వ్యక్తుల దగ్గర డిస్కస్ చేయాలి అని అయితే ప్రయత్నిస్తూ ఉంటాము. కానీ ఇది పూర్తిగా మన భ్రమ అండి. ఎవ్వరు కూడా మన సమస్యల గురించి మన కోసం వచ్చి మన కోసం ఏదో చేస్తారు అనుకోవడం అయితే పూర్తిగా మన భ్రమ. ఎవరు అలా రారు, వచ్చినా చేయరు. ఇన్ కేస్ చేయకపోయినా దానికి అదే కాకుండా పైన ఇంకొంచెం మనల్ని ఇంకా బ్లేమ్ చేయడానికే చూస్తూ ఉంటారు తప్ప ఆ పర్టిక్యులర్ కష్టం నుంచి లేదా ఇబ్బంది నుంచి మనల్ని బయటపడేసే ప్రయత్నాలు అయితే ఎవరూ చేయరు. ఎంత లేట్ అయినా ఎంత కష్టమైనా మన ప్రాబ్లమ్స్ నుంచి మనం బయటపడడానికి మనమే ప్రయత్నించాలి, మనమే కృషి చేయాలి, మనమే బాధపడాలి, మనమే ఆలోచించుకోవాలి. అప్పుడే మనము బయటికి రావడం అయితే జరుగుతుంది తప్ప ఎవరో వచ్చి మనకి హెల్ప్ చేస్తారు, మన కోసం ఎవరో వచ్చి ఇంకేదో చేస్తారు అనుకోవడం అయితే పూర్తిగా భ్రమ అన్నమాట. మనం ఒక ఇబ్బందుల్లో ఉన్నాము అని తెలియడంతో మన చుట్టుపక్కల మన అనుకున్న వాళ్ళంతా వన్ బై వన్ దూరం అయిపోతూ వస్తారు. మెయిన్లీ అది ఆర్థికంగా ఇబ్బందిగా ఉన్నారు అని అంటే మరి ఇంకా ఎందుకు అని అంటే ఎక్కడ వాళ్ళని దాంట్లో ఇంక్లూడ్ చేస్తారో అన్న విషయాన్ని గమనించుకొని ఇంకా దూరం అయిపోతూ ఉంటారనమాట. లేదు ఇంకేదైనా ఆరోగ్యపరంగానో ఇంకేదైనా సమస్య వాళ్ళు ఇబ్బంది పడుతున్నాము అంటే అప్పుడు కూడా మన దగ్గరికి రారు. ఎందుకు రారు అని అంటే వాళ్ళ నుంచి మనం ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తామేమో అని అయితే ఆలోచిస్తారు. బట్ ఏ పర్సన్ అయినా సరే ఆ మూమెంట్స్లో వాళ్ళ నుంచి ఒక మంచి మాటను మాత్రమే ఎక్స్పెక్ట్ చేస్తారు, ఒక మెంటల్ సపోర్ట్ని ఎక్స్పెక్ట్ చేస్తారు. బట్ ఆ పొజిషన్లో ఉన్న వాళ్ళు అలా ఎక్స్పెక్ట్ చేస్తారు. బట్ ఎదుటి వాళ్ళకి అది ఏమని అనుకుంటారు అని అంటే మన నుంచి వీళ్ళు ఇంకేదో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని అనుకుని మన నుంచి దూరంగా ఉండడానికి ప్రయత్నిస్తారు. మన కోసం అయితే మన సమస్యల కోసం పోరాడడానికి, మన ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడానికి బయట నుంచి ఎవ్వరూ రారండి. మన కోసం ఎవరో వస్తారు ఏదో చేస్తారు అనుకోవడం అయితే పూర్తిగా కూడా మన భ్రమ. ఎవరు రారు. మన కష్టాన్ని మనం నమ్ముకుని మన ఆలోచనల్ని మనం నమ్ముకొని మనం చేసే పని మంచి పని అయ్యుండి దానికోసం మనం తపన పడుతూ పోరాడుతూ ముందుకు సాగితే ఏదో ఒక రోజు దేవుడు మన యందు ఉండి మనల్ని ఆ సమస్యల నుంచి బయటపడేయాల్సిందే తప్ప ఎవ్వరు కూడా మనకు చేసేదంటూ ఏమీ ఉండదు. ప్లస్ ఏంటి అని అంటే వాళ్ళు చూసే జాలి చూపులు, నెక్స్ట్ ఏంటంటే ఇంకొంచెం రాంగ్గా ఇంకో పక్కన వాళ్ళకి కన్వే చేస్తారు తప్ప మన గురించి ఎవరైతే మనకి సాల్వ్ చేయరు. ఇలాంటి సిట్యువేషన్స్లో ఉన్న వాళ్ళం ఎవరమైనా సరే వెంటనే సమస్య ఎక్కడొచ్చింది, ఏ సమస్య వల్ల మనం బాధపడుతున్నాము, ఒకసారి కూర్చొని ఆ సమస్య ఏంటి అని చెప్పి మనకి మనమే ఒక 2-3 టైమ్స్ ఆ సమస్య గురించి, దాంట్లో ఉన్న లోటుపాట్ల గురించి మనకి మనమే చెప్పుకుంటూ, ఓకే నేను ఇలా చేయడం వల్ల ఇలా జరిగింది, ఇలా చేయడం వల్ల ఇలా జరిగింది, ఓకే దీన్ని నేను ఎలా చేస్తే తక్కువ కాలంలో ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయగలను అని చెప్పి మనకి మనమే సంజాయిషీలు చెప్పుకొని మనకి మనమే ఒక ప్లానింగ్ చేసుకొని మనకి మనమే బయటికి రావాల్సిందే తప్ప ఎవరు వచ్చి మనకి చేసేది ఏమీ లేదు. పైగా మన సమస్యలు ఇంకొక మనిషితో షేర్ చేసుకోవడం వల్ల వాళ్ళ దృష్టిలో ఇంకా చులకన అయిపోవడమే తప్ప మనకి ఇంకేం ఒరిగేదంటూ ఏమీ ఉండదు. కాబట్టి ఎవరి సమస్యనైనా సరే ఆ సమస్య కోసం వారే యుద్ధం చేసుకోవాలి తప్ప ఇంకొకరు వచ్చి మనకు ఆ ప్రాబ్లం సాల్వ్ చేసేది ఏమీ లేదు. ఫస్ట్ థింగ్, మనకి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా అవి ఆరోగ్యపరమైనవైనా సరే, ఆర్థికపరమైనవైనా సరే, ఇంకా ఏవైనా సరే ఎవరికి కూడా రెండో మనిషికి మనం అవి షేర్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకు అనంటే వాళ్ళ దృష్టిలో మనం ఇంకా చులకన అయిపోతాము. కాబట్టి మన కోసం ఎవరో వచ్చి ఏదో చేస్తారు అన్న భ్రమలో నుంచి బయటకు వచ్చి రియాలిటీలోకి వచ్చి మన సమస్య గురించి మనమే పోరాడుకుని ఆ సమస్యకు సొల్యూషన్ అయితే ఖచ్చితంగా పొందుతాము. Thank you, thank you for so much. ఈ వీడియో మీకు కొంచెమైనా యూజ్ అయి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.